ఈరోజు ఆవిడ పుట్టినరోజు సందర్భంగా, ఈ భువనేశ్వరమ్మ పుట్టినరోజు సందర్భంగా ఈ బ్లడ్ క్యాంప్ అనేది తిరుపతిలో పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది. అట్నే రామకృష్ణ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఈరోజు 10 మంది మాకు గౌరవం ఇస్తున్నా, కేవలం అది రామకృష్ణ అన్న, భువనేశ్వరమ్మ, లోకేష్ గారు, chandrababu naidu గారు అని మేము ఎప్పుడు కూడా గర్వంగా చెప్పుకుంటాం. మేము ఎప్పుడు కూడా మేము మా కుటుంబం ఎల్లకాలం అని రుణపడి ఉంటాం. ఒక సైనికుల్లాగా మేమందరం కూడా పనిచేస్తాం. ఈరోజు ఒక ఆనందమైన రోజు, మా అమ్మ పుట్టినరోజు కాబట్టి మేమందరం కూడా ఒక దగ్గర చేరి చేస్తూ ఉంటాం. అట్నే అన్నిటికన్నా పెద్ద పెద్ద దానం అనేది రక్తదానం. 10 మంది కాపాడాలన్నా, 10 మంది బతకాలన్నా రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా ఈరోజు తిరుపతి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అందరం కూడా, సూరమ్మ గారు కావచ్చు, దారుణ గారు, దివాకర్ గారు కావచ్చు, ఆ తర్వాత మా కుటుంబ సభ్యులు అందరూ కూడా, అంకాన చౌదరి కావచ్చు, ఇన్ఛార్జ్ గారు, అందరూ కూడా కలిసి ఒక స్టేజ్ మీదకి వచ్చి ఈరోజు ప్రజల్లో కూడా పిలుపునిస్తూ ఉంటాం. అన్ని చోట్ల కూడా రక్తదానాలు చేస్తాం. కాళహస్తిలో కూడా స్టార్ట్ అయింది. దీన్ని బ్రహ్మాండంగా ముందు తీసుకుపోయి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మా తల్లి భువనమ్మ 100 ఏళ్ళు హాయిగా ఆనందంగా ఉండాలా, మమ్మల్ని అందరినీ కూడా బిడ్డల్లా చూసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై హింద్.
సార్ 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 పల్నాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ప్లకార్డు చర్చనీయాంశంగా మారింది. అంటే రపరపాడిస్తామని చెప్పి రాబోయే ఎన్నికలు వస్తే చెప్పారు. దానిపైన
ఆల్రెడీ రపరప అయిపోయింది కదన్నా, వాటి రపరప చేసేదే ఉంది ఇంకా. ఆల్రెడీ రపరప కోసినాం, 11 మంది మిగిల్చినాము, ఇంకా రపరప కోసేది ఏముండదు. అంతే ఉత్తమ మాటలు, డైలాగులు అంతే. మీరు
ఆ ప్లేకార్డును జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తూ నేను ప్రెస్ మీట్ పెట్టాను.
అంటే దాన్ని సమర్థించడం దాన్ని ఏ విధంగా చూడాలి?
దానిపైన మీరేమంటారు?
ఇప్పుడు దొంగతనం దొంగ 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 దొంగతనం చేస్తాడు, దొంగను ఒప్పుకుంటాడా? ఇప్పుడు రౌడీయిజానికి care of address Jaganmohan Reddy, ఫ్రాక్షనిజానికి care of address Jaganmohan Reddy, బాబాయిని చంపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాడు ఇంకా రపరప కాకపోతే ఇంకా చపచపేస్తాడా? మా care of development care of address Chandrababu Naidu గారు, మంచిదానానికి care of address Chandrababu Naidu గారు. ఆయన ఈ విజన్లో పోతుంటే ఆయన విజన్ ఏంది? ఈ ప్లే కార్డు, రపరప చపచప ఇవన్నీ పాతకాల సబ్జెక్ట్.
అంటే ఆయన పర్యటనలు పూర్తిగా వివాదంగా మారుతున్నాయి సార్.
సినిమా వాళ్ళు బాగుంటుంది. ఎట్లా
పర్యటనలన్నీ పూర్తిగా వివాదంగా మారుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి జనాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
రెచ్చగొట్టిన జగన్మోహన్ రెడ్డి తీసేసిన తహసీల్దారండి. ఆయన చూసి రెచ్చపోయేది ఏముంది? రెచ్చిపోతాడు, రేపు పొద్దున ఆడుంటాడు, ఆయన చూస్తాడు తర్వాత.
సార్, ప్రధానంగా లిక్కర్ స్కామ్ పైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు సార్.
అయ్యాడంట. మరి ఆయన అడుగు ఒకసారి ఏం చెప్తాడు? అయ్యాడంట, కనుక్కుందాం, మాడదాం సరే, చేరెడ్డి తర్వాత అడుగుదాం.